జై తెలంగాణ. ఆపరేషన్ కగార్లో ఇవాళ మళ్ళీ గాజర్ల రవి అని మన తెలంగాణ బిడ్డ చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. ఇప్పటికన్నా మావోయిస్టులను పిలిచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్చ చేయాలి. అంతేగాని ఏదో పన్నుకు పన్ను, కన్నుకు కన్ను అనేటటువంటి ఆటవిక న్యాయంతో ఇంతమంది మావోయిస్టులను పొట్టన పెట్టుకోవడం అయితే కరెక్ట్ కాదనేటటువంటిది నా అభిప్రాయం. గోదావరి నుండి కంప్లీట్గా తెలంగాణ ప్రాంత ప్రజల హక్కులను హరించే విధంగా మన తుపాకులగూడెం, మన తెలంగాణ భూభాగంలో తుపాకులగూడెం దగ్గర నదుల అనుసంధానం చేసేటటువంటి కార్యక్రమం అక్కడ ప్రారంభం అవ్వాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు కుట్రపూరితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పోలవరం దగ్గర ఈ నదుల అనుసంధానం పాయింట్గా తీసుకోవడం అన్నది చాలా దారుణం. ఇదివరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈ ప్రతిపాదన ఎప్పుడొచ్చినా సరే కేసీఆర్ గారు దాన్ని తిరస్కరించడం జరిగింది. గోదావరి నది నుండి తెలంగాణ భూభాగం దాటిన తర్వాత వేస్ట్గా సముద్రంలో కలిసేటటువంటి నీళ్ళని వాడుకోమని కేసీఆర్ గారు చెప్పారు. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు చెప్తున్నట్టుగా ఎన్నడూ కూడా తెలంగాణ ప్రాంత ప్రజల హక్కులు కాదని ఆ నీటిని వాడుకోమని కేసీఆర్ గారు చెప్పలేదు. ఈ అంశాలన్నీ తెలిసుండి కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ప్రజల మీద కుట్ర చేస్తున్నారనే విషయాన్ని మనం గమనించాలి. వారి ఇవాళ మోదీ గారితో ఎన్డీఏలో అలయన్స్గా ఉన్నారు కాబట్టి మరి అందులో 60% కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తాయి కాబట్టి గోదావరి, కృష్ణ, పెన్న, కావేరి నదులను అనుసంధానం చేసేటటువంటి ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా చెప్తూ 80,000 కోట్లతోని ఆల్రెడీ వాళ్ళు డిపిఆర్, పిఎఫ్ఆర్ ఇవ్వడం జరిగింది. రేపు పొద్దున డిపిఆర్ స్టేజ్ కూడా వస్తుంది. అయినా సరే రేవంత్ రెడ్డి గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండడం తెలంగాణ ప్రజలకు ద్రోహం చేయడమే అని నేను భావిస్తూ ఉన్నాను. వెంటనే ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాలి. ప్రధానమంత్రి మరి వారిని డిమాండ్ చేసి, ప్రధానమంత్రిని డిమాండ్ చేసి ఈ ప్రాజెక్ట్ ఆపాలని చెప్పి నేను కోరుతున్నాను. బీసీ బిల్లు రాష్ట్రంలో మనందరం కూడా కష్టపడి పాస్ చేయించుకున్నాం. కౌన్సిల్లో పాస్ అయింది, అసెంబ్లీలో పాస్ అయింది. ఇవాళ అది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నది. కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి బీసీ బిల్లును కొన్ని నెలలుగా కేంద్ర ప్రభుత్వం అలాగే పెట్టుకొని ఉంది. రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ఆమోదం పొంది మరి తిరిగి మనకు పంపడం లేదు. ఈ లోపల ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నేను ఎన్నికలు పెడతాను, తొందరలో ఎన్నికలు పెడతానని చెప్తా ఉన్నారు. మరి ఎన్నికలు పెట్టినట్టయితే బీసీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒకవేళ ఎన్నికలు పెడితే ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో వందల కొద్దీ నామినేషన్లు వేస్తాం. కానీ ఆ ఎన్నికలు పెట్టకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ లోపట బిల్లు పాస్ చేయాలని కేంద్రాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం జూలై 17వ తారీఖు లోపల దిగి రాకపోతే రైల్ రోకో ఖచ్చితంగా చేస్తాం. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క రైల్ని కూడా, రైల్ నెట్వర్క్ని కూడా స్పందింపజేస్తాం. కాబట్టి జూలై 16, 17, 18 తేదీల్లో ఎవరన్నా ప్రయాణాలు పెట్టుకుంటే, రైల్లో వెళ్దాం అనుకుంటే వాటిని వాయిదా వేసుకోవాలని చెప్పి తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ ద్వారా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.